Telangana రాష్ట్రంలో తీవ్రంగా ఉన్నటువంటి భూ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం మేము bhubharathi చట్టం తీసుకొచ్చాం. ఈ చట్టం ద్వారా అన్ని రకాల సమస్యలకు దీని ద్వారా పరిష్కారం దొరుకుతుందని చెప్పారు. గతంలో dharani చట్టం, ధరణిలో LandRecords అప్డేషన్లో జరిగిన పొరపాట్ల కారణంగా చాలా తీవ్రమైన తప్పిదాలు జరిగిన పరిస్థితి ఉంది. రాష్ట్రంలో లక్షలాది మంది raithulu ప్రతి గ్రామంలో కూడా ఈరోజు భూ సమస్యలతో ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఏ ఊళ్ళో మాకు భూ సమస్యలు లేవని చెప్పగలిగే పరిస్థితి లేదు. డజన్ల కొద్ది సమస్యలు ఉన్నాయి. మరి వాటన్నిటి పరిష్కారం చేయడానికి ఈ bhubharathi చట్టం ద్వారా సాధ్యమవుతుందన్న ప్రభుత్వం చెప్పింది. ఆ bhubharathi చట్టం చాలా కసరత్తు చేసి చాలా కాలం సమయం తీసుకొని ఆ చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం తీసుకొచ్చిన తర్వాత ఇటీవల రాష్ట్ర స్థాయిలో రెవెన్యూ సదస్సులు పెట్టి మొత్తం ఏ ఏ సమస్యలు ఉన్నాయో మీరు దరఖాస్తులు ఇవ్వమని అడిగారు. ఆ దరఖాస్తులు దాదాపుగా 8.5 లక్షల దరఖాస్తులు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి పరిస్థితి. దాదాపు 605 మండలాల్లో సదస్సులు పెట్టారు. దాదాపు 11,000 సదస్సులు జరిగినాయి. ఈ సదస్సులు ఇంత భారీ ఎత్తున సమస్యలు వచ్చాయి. వీటిని రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ మంత్రి గారు చెప్పింది, మేము ఆగస్టు 15 లోపు సమస్యలన్నీ పరిష్కారం చేస్తాం, ఇవన్నీ పరిష్కారం చేయాల్సిందే అని చెప్పి రెవెన్యూ యంత్రాంగానికి ఆ రకంగా ఆదేశాలు ఇచ్చారు. అయితే ఈ ఆగస్టు 15 లోపే ఇవన్నీ పరిష్కారం అవుతాయని ఎవరు అనుకోలేదు, పరిష్కారం అవుతాయనే ఆశ కూడా లేదు. కానీ కనీసం ఇందులో ప్రధాన సమస్యలు లేదా పెద్ద మొత్తంలో సమస్యల పరిష్కారం వైపు ఆ దిశలో ఈ జరిగే కృషి జరుగుతుందేమో అన్నటువంటి కొంత ఆశ ఉండేది. కానీ ఇప్పుడు చూస్తే ఏంటంటే ఆగస్టు 15 అయిపోయింది. ఇప్పుడు వచ్చినటువంటి 8.5 లక్షల దరఖాస్తుల్లో పరిష్కారం అయినాయి అని ఇప్పుడు రెవెన్యూ యంత్రాంగం చెప్తుంది. 10% లోపే, అంటే 70 నుంచి 80 వేల దరఖాస్తులు మాత్రమే పరిష్కరించినట్టుగా ఇప్పుడు అధికారులు చెప్తున్నట్టు పరిస్థితి. అధికారికంగా ఇప్పటికి ప్రకటించకపోయినప్పటికీ పత్రికల వార్తలు అవే చూపిస్తున్నాయి. మరి ఇంత భారీ ఎత్తున వచ్చిన దరఖాస్తుల్లో మొత్తం పరిష్కారం కావాలని ఇంత ప్రభుత్వం చెప్పిన తర్వాత ఇప్పటివరకు 10% కూడా కాకపోతే మరి దీని ఈ లోపం ఎక్కడ జరిగింది? పరిశీలించుకోవాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి లేదా? పరిశీలించాలి, ఎక్కడ లోపం జరిగింది, ఎందుకు రెవెన్యూ యంత్రాంగం అనుకున్న పద్ధతిలో సమస్యలు పరిష్కారం చేయలేదు, ఎక్కడ లోపం జరిగిందో తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. ఏ స్థాయిలో జరిగిందో, ఎందుకంటే రేపు మళ్ళీ ఆగస్టు 15 కాదు, మరొక 2 నెలలు డెడ్ లైన్ పెడతాం, 2 నెలల పరిష్కారం అంటారు, అప్పటికి కూడా కాదు. కాబట్టి ఎక్కడ లోపం జరుగుతుందో దాన్ని తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. అందులో అనేకమైన అంశాలు ఈరోజు రైతాంగం రెవెన్యూ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. కొంతమందికి ల్యాండ్ వాళ్ళకు ఉండాల్సినంత సైజులో ఆ ల్యాండ్ లేకపోవడం, వాళ్ళ సాగులో కొంత ఉంటుంది, దాంట్లో తగినంత ల్యాండ్లో మనకు రికార్డ్స్లో కనిపించదు, లేదా సర్వే నెంబరు ఒక దగ్గర ఉంటుంది, సాగు చేసుకునేది ఒక దగ్గర ఉంటుంది. కొన్ని భూములు అయితే పట్టా భూములు, వాటిని నిషేధ భూములాగా పెట్టారు. అట్లాగే వారసత్వ భూములకు కూడా వారసులకు తగినంత హక్కులు వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇట్లాంటి అనేక తప్పులకి వాస్తవంగా dharani చట్టం తీసుకొస్తున్నప్పుడు ఆ రోజు ఆ సందర్భంగా జరిగింది ఏంటంటే LandRecords updation చేస్తున్న సందర్భంగా అన్ని తప్పుల తడకలుగా అప్డేషన్ చేశారు.
తర్వాత ఆ తప్పులు సరిచేయడానికి అక్కడ అప్పీల్ వ్యవస్థ లేకపోయింది. దాని కారణంగా సమస్యలు పరిష్కారం కాలేదు. మరి ఇప్పుడు bhubharathi వచ్చిన తర్వాత ఈ తప్పులను సరిదిద్దే పద్ధతిలో కొత్త చట్టం వచ్చింది. కానీ దాని అమల్లో మాత్రం తీవ్రమైన సమస్యలు వస్తున్నాయి. కింద స్థాయిలో రైతాంగం చెప్పేది అసలు రెవెన్యూ అధికారులకు ఏ చిత్తశుద్ధి లేదు, డబ్బులు ఇస్తే తప్ప పని జరిగే పరిస్థితి లేదు. భారీ ఎత్తున ఈరోజు అవినీతి జరుగుతుంది, డబ్బులు ఇచ్చిన వాడికే పనులు జరుగుతున్నాయి, ఫైల్ కదలాలంటే డబ్బులు ఇవ్వాల్సిందనే పరిస్థితి ఉంది. ఇక రెండోది, అనేక అంశాలు కింది స్థాయిలో పరిష్కారం చేయలేకుండా CCLA నుంచి ప్రోహిబిటెడ్ ల్యాండ్స్ కింద పెట్టారు అనేక పట్టా భూములు. దాని మీద చర్య తీసుకోవాలంటే మాకు CCLA నుంచి ఆదేశాలు వస్తేనే చేస్తాం, మేము కింద చేయలేమని చెప్తున్నారు. ఇలాంటి విషయాలు అనేకం చూసినప్పుడు ఏంటంటే ఇవి ఎలా పరిష్కారం అవుతాయి? ఇప్పుడు సాదా బైనామాలు highcourt పేరు చెప్పి గవర్నమెంట్ డిలే చేస్తూ వచ్చింది. అసైన్డ్ ల్యాండ్స్ ఉన్నాయి. అసైన్డ్ ల్యాండ్స్ మీద ఎవరైతే ఇప్పటికే సాగులో ఉన్నారో హక్కులు కల్పిస్తాను గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పింది. ఇప్పుడు అసైన్డ్ భూముల మీద ఇప్పటివరకు హక్కులు కల్పిస్తానికి ఏం చేస్తారో చెప్పట్లేదు. ఇలాంటి అనేక సమస్యలు ఈరోజు మన ముందు కనపడుతున్నాయి. కింద స్థాయిలో రైతాంగం అసలు ఈ ప్రభుత్వం పరిష్కారం చేస్తుందా లేదా, పరిష్కారం అవుతాయని ఆశలు రోజు రోజు సన్నగిల్లుతున్న పరిస్థితి ఉంది. అందుకని ప్రభుత్వం ఎంతగా మాటలు చెప్తుందో, ఎంతగా పై స్థాయిలో మంత్రి గారి స్థాయిలో సమీక్షలు లేదా దాని మీద డైరెక్షన్లు కొన్ని ప్రయత్నాలు చేస్తున్నట్టు కనపడుతుంది. కానీ అల్టిమేట్ ఫలితం మాత్రం లేదు. ఇది టోటల్గా ఒక రకంగా ఫెయిల్యూర్ వైపు పోతుందా అనేటువంటి అనుమానం కలుగుతుంది. అందుకని దీన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఈ భూ సమస్యల పరిష్కారం మీద ఎక్కడ లోపం జరుగుతుంది, ఎందుకు పని కావట్లేదు, అసలు రెవెన్యూ యంత్రాంగం ప్రభుత్వం చెప్పినట్టుగా వింటుందా లేకపోతే రెవెన్యూ అధికారులు చెప్పినట్టుగానే ప్రభుత్వం వింటుందా అనేటువంటి సందేహాలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే తారాస్థాయిలో అవినీతి ఉంది, తారాస్థాయిలో ప్రభుత్వ ఆదేశాలు పట్టించుకోకుండా పోతున్న పరిస్థితి మనకు కనపడుతుంది. ఇది చాలా డిపార్ట్మెంట్లలో ఉంది, రెవెన్యూలో అధికంగా కనపడుతుంది. అందుకని ఈ సమస్యల పరిష్కారం మీద ప్రభుత్వం రాష్ట్రంలో ఈరోజు ప్రజలు ఎదుర్కొన్న అతిపెద్ద సమస్య ఏదైనా ఉందంటే అది భూ సమస్యే, భూ వివాదాల పరిష్కారమే. దీని మీద దృష్టి పెట్టకుండా, దీన్ని పరిష్కారం చేయకుండా ఈరోజు గ్రామాల్లో ఇంకా పరిపాలన బెటర్గా చేయడం అనేది సాధ్యం కాదు. గ్రామ పరిపాలన అధికారులను తీసుకొస్తున్నాం, కొత్తగా లైసెన్స్ సర్వేలను తీసుకొస్తున్నాం. ఇవన్నీ ఓకే, అట్లాంటి చర్యలు కొన్ని మొదలు పెడుతున్నప్పటికీ నిజంగా వీటి వల్ల కూడా పరిష్కారం అవుతుందని కనిపించట్లేదు. ఆ రెవెన్యూ యంత్రాంగంలో అంత ఆ రకమైనటువంటి టైట్గా ఈరోజు రైతాంగం వెళ్ళి సమస్యలు పరిష్కారం చేసుకునే పరిస్థితి లేదు. ప్రభుత్వం ఎప్పటికైనా చిత్తశుద్ధితో తీవ్రంగా జరుగుతున్న లోపాలు సరిదిద్దుకొని రెవెన్యూ యంత్రాంగంలో ప్రజా సమస్యల పరిష్కారం, భూ సమస్యల పరిష్కారం మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి యాక్షన్ ప్లాన్ రూపొందించాలి. యాక్షన్ ప్లాన్ అమల్లో ఉండే పద్ధతులు చేయాల్సిన అవసరం ఉంది.